మోపిదేవిలో ఆశ్చర్యం జరుగుతుంది ప్రధానమూర్తి కింద కలుగులో ఉంటుంది పావు అందులో ఉంటాడు వాయువుని వింటూ ఉంటాడు వేదనాదాన్ని వింటూ ఉంటాడు మంత్రాలు చదివేటప్పుడు దోషం ఎక్కువ వచ్చింది అనుకోండి స్వరంలో దోషం కోపం వచ్చేస్తుంది ఎవరిని ఏం చేయడు కోపం వచ్చి అలుగుతాడు అలిగి కలుగులోంచి బయటకు వచ్చేస్తాడు బయటకు వచ్చేసి ఎదురుకుంటే తొట్టు ఉంటుంది పోయి పడుకుంటాడు నేను లోపల ఉండరా అంటాడు నాదం తప్ప వస్తుంది స్వరం తప్పొస్తాను నేను విన్నా మంత్రం అంటాడు అప్పుడు వచ్చి మళ్ళీ స్వరంతో చదువుతారు మంత్రం చదివి తప్పు అయిపోయిందయా క్షమించు నీ యథాస్థానాన్ని చేరమని అడుగుతారు అప్పుడు ఓసారి మళ్ళీ ఆ బుట్టలోంచి పైకి లేచి మళ్ళీ వెళ్ళిపోతాడు అందరూ చూస్తుంటగా జరుగుతుంది మోపిదేవిలో నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నారేమో మీరు కావాలంటే అర్చకుల్ని వెళ్ళి అడగండి కిందే ఉంటుంది కలుగు అందులోనే పడుకుని ఉంటాడు అందరూ చూస్తుంటగా బయటకు వస్తాడు స్వరం తప్పిన అనాచారం ఎక్కువైపోయినా బయటకు వచ్చేసి అలకపాను పెక్కి పడుకుంటాడు మళ్ళీ వెళ్ళి వేదం స్వరంతో చెప్తే లోపలికి వెళ్ళిపోతాడు ఆ నాదాన్ని ఇష్టపడతాడు కాబట్టి సర్పరూపంలో పడుకుంటాడు చిన్న అపరాధం జరిగింది ఒకసారి బ్రహ్మగారిని నిగ్రహించాడు ఆ కారణానికి వచ్చి పుట్టలో పడుకుని ధ్యానం చేశాడు అగస్చ్యులో వారు కనిపెట్టారు అది మోపిదేవి క్షేత్రం కృష్ణా జిల్లా ఇప్పటికీ మోపిదేవిలో ఆశ్చర్యం ఇప్పటికీ మోపిదేవిలో ఆశ్చర్యం జరుగుతుంది ప్రధానమూర్తి కింద కలుగులో ఉంటుంది పాము అందులో ఉంటాడు వాయువుని వింటూ ఉంటాడు వేదనాదాన్ని వింటూ ఉంటాడు మంత్రాలు చదివేటప్పుడు దోషం ఎక్కువ వచ్చింది అనుకోండి స్వరంలో దోషం కోపం వచ్చేస్తుంది ఎవరిని ఏం చేయడు కోపం వచ్చి అలుగుతాడు అలిగి కలుగులోంచి బయటకు వచ్చేస్తాడు బయటికి వచ్చేసి ఎదురుకుంటే తొట్టు ఉంటుంది అందులో పోయి పడుకుంటాడు నేను లోపల ఉండరా అంటాడు నాదం తప్పు వస్తుంది స్వరం తప్పొస్తోంది నేను విన్నా మంత్రం అంటాడు అప్పుడు వచ్చి మళ్ళీ స్వరంతో చదువుతారు మంత్రం చదివి తప్పైపోయిందా క్షమించు నీ యథాస్థానాన్ని చేరమని అడుగుతారు అప్పుడు ఒకసారి మళ్ళీ ఆ బుట్టలోంచి పైకి లేచి మళ్ళీ వెళ్ళిపోతాడు అందరూ చూస్తుంటగా జరుగుతుంది మోపిదేవిలో నేను అబద్ధం చెప్పాను అనుకుంటున్నారేమో వీళ్ళు కావాలంటే అర్చకుల్ని వెళ్ళి అడగండి కిందే ఉంటుంది కలుగు అందులోనే పడుకుని ఉంటాడు అందరూ చూస్తుండగా బయటకు వస్తాడు స్వరం తప్పిన అనాచారం ఎక్కువైపోయినా బయటకు వచ్చేసి అలకపాను పెక్కి పడుకుంటాడు మళ్ళీ వెళ్ళి వేదం స్వరంతో చెప్తే లోపలికి వెళ్ళిపోతాడు ఆ నాదాన్ని ఇష్టపడతాడు కాబట్టి సర్పరూపంలో పడుకుంటాడు చిన్న అపరాధం జరిగింది ఒకసారి బ్రహ్మగారిని విగ్రహించాడు ఆ కారణానికి వచ్చి పుట్టలో పడుకుని ధ్యానం చేశారు అగస్టులో వారు కనిపెట్టారు అది మోపిదేవి క్షేత్రం కృష్ణా జిల్లా ఇప్పటికే మోపిదేవిలో ఆశ్చర్య